BODHI ప్రేక్షకులకు నమస్సులు. నేటి యువత కోసం, అలాగే ఆ యువతను భవితకు అందిస్తున్న అమ్మా నాన్నలు, అధ్యాపకుల కోసం ఈరోజు ప్రకృతి అనే అంశం గురించి మనం తెలుసుకుందాం. ప్రకృతి అనేక పాఠాలను నేర్పే విజ్ఞాన ఖని. గురువు అవసరం లేకుండానే గుట్టిగా పాఠాలు నేర్పే తెరిచిన పాఠశాల ప్రకృతి. తాను మాట్లాడకుండా ప్రకృతి ఎన్నో బోధనలు చేస్తుంది. సహనం, క్రమం, సహజీవన శైలి వంటివి ప్రకృతి నేర్పే సహజ పాఠాలు. ఈ క్రమంలో ఇది మా పెరటిదొడ్డిలో రావి చెట్టు. ఆకుకూరలు పండించడానికి ఆ చెట్టు కొమ్మలను ఇప్పటికీ నాలుగు సార్లు నరకడం జరిగింది. అయినా అది మళ్ళీ చిగురుస్తూనే ఉంది. దానిని చూసిన ప్రతిసారి తెలియని ప్రేరణ. ప్రస్తుత యువత చిన్న చిన్న సమస్యలకు, అంటే అనుకున్న ర్యాంక్ రాలేదనో, ప్రేమ విఫలమైందనో, అమ్మ తిట్టిందనో, కోరిన మొబైల్ ఫోన్ నాన్న కొనివ్వలేదనో, అన్నిటికంటే ఆశ్చర్యంగా చికెన్ కూర అడిగితే అమ్మ వండలేదని ఈ మధ్య జరిగిన ఒక అమ్మాయి ఆత్మహత్య వంటివి చూస్తుంటే, ఈ రావి చెట్టుకే అర్థం చేసుకుని మాట్లాడే అవకాశం ఉంటే అది ఏమి చెప్పేదో అనేది నాకు ఈ ఆత్మహత్యలు చూసిన ప్రతిసారి గుర్తుకొచ్చే సంఘటన. అందుకే ప్రకృతిని మించిన అధ్యాపకుడు లేడు అంటారు. ప్రకృతికి దూరంగా జరిగి పుస్తకాలకే పరిమితమైన నేటి విద్యా వ్యవస్థ తెస్తున్న అనర్థాలను ఎప్పటికైనా అమ్మా నాన్నలు, అధ్యాపకులు గుర్తించి సెలవుల్లో కూడా స్పెషల్ క్లాసులు కాకుండా అమ్మమ్మ, నానమ్మ లేదా పల్లెటూరులో ఉండే బంధువుల ఇళ్లకు లేదా విహారయాత్రలకు తీసుకువెళ్ళి వ్యక్తి నిర్మాణ విద్యకు శ్రీకారం చుడదాం. విద్య అనేది వికాసానికి ఒక మార్గంగా భావించి ఆ వికాసవంతమైన సమాజాన్ని సృష్టించాలి తప్ప విద్య అనేది కేవలం ధనాన్ని సాధించే సాధనంగా భావిస్తే అది భవితకే ప్రమాదం, అలాగే మానవ సంబంధాలకు గొడ్డలి పెట్టు. కాబట్టి అటువంటి విద్యా వికాసం కోసం అన్ని సమయాల్లోనూ కాకుండా కనీసం అప్పుడప్పుడన్నా ప్రకృతితో మమేకమవుదాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అమ్మా నాన్నలకు, అధ్యాపకులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి.